నేను ఈ ఖైరతాబాద్కి మినిమం 21 ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి. నేను అన్నిట్లలో స్పెండ్ చేస్తా. ఎవరికి ఒక పొదుపు లీడర్ని కూడా నేను ఒక కమిటీ నంబర్గా. ఎందుకు మనము ఒక తెలుగు సంప్రదాయం ఏందో మనం తెలుసుకోవాలనుకుంటాం కదా. పొద్దున నుంచి మార్నింగ్ నేను 10 o'clock వచ్చిన, 10 o'clock వచ్చి బాక్స్ కూడా నేను 8 o'clock వచ్చిన, 8 o'clock box కూడా రాపించుకున్నా. మళ్ళీ నీకు దొరకలేదంటే దేవుని దయ వల్ల నాకు బాక్స్ దొరికింది. మా ముగ్గురు పిల్లలు, నేను, నాతో పాటు ముగ్గురము వేసినాము. వేసిన తర్వాత వీళ్ళు లోపల లోపల మాట్లాడుకొని, సరే మాకు ఎవరికైనా కష్టపడినాం మేము మార్నింగ్ నుంచి, ఎవరు న్యాయం విజేతలు అయితే వాళ్ళకి ఇవ్వండి, కనీసం బాక్సులు కూడా మేము బాక్సులో కూడా అర్హత లేదా మాకు? మేము పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి పనుల పాట ఏమి ఉండయా మాకు? పిల్లలు కూడా వేసారు కదా, అంతా చేసి డాన్సులు చేసి ప్రతి సెలబ్రేషన్ చేసినాం కదా. లోపల లోపల 8 బాక్సులు 9 వేరే డివిజన్లకు వచ్చినాయి. మరి మా డివిజన్లకు ఎందుకు రాలే? మా డివిజన్లో ఎవరు ఉన్నారు ఇక్కడ? మహేష్ యాదవ్ అని అంటారు. అక్కడ వాళ్ళు ఉన్నారు చూడండి, అక్కడ మహేష్ యాదవ్ అన్నారు. వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదంటారు. నాగేంద్ర అని అంటే వాళ్ళకి చూపిస్తారు. లోపల లోపల తీసుకోవడం ఇదేం ఇక్కడ న్యాయం? మేము కూడా ఆడపిల్లలమే కదా. పొద్దున్న చేసి ఆ లంగా కలర్స్ నింపడము, కాళ్ళు మాత్రం పెయిన్లు. మేము ఫస్ట్ దానం నాగేందర్ అన్న కలిసా నేను, పొదుపులో లీడర్ని నేను.
మీరు ఎమ్మెల్యేని కలిసిండ్రా దానం నాగేందర్ని? ఏమన్నారమ్మా?
ఏమన్నా నాగేంద్ర అన్న దగ్గరకు వచ్చి మరీ వాళ్ళకు వేరే వాళ్ళకు చూసి వాళ్ళ క్యాష్ కూడా ఇచ్చిండు. నాగేంద్ర అన్న క్యాష్ ఇచ్చిండు. మేము క్యాష్ కూడా అడగలేదే, బట్ గిఫ్ట్లు అన్న గుర్తుకుంటాయి కదా మాకు. వేరే డివిజన్లకైనా వచ్చిర్రు, వాళ్ళకన్నీ తీసుకొని మాకెందుకు అర్హత లేదు? మేము ఇంకొకసారి రోడ్లు వేయడానికి కూడా అయ్యాం, ఎందుకు వేయాలా? మేము కూడా ఒక ఆడపిల్లలమే కదా. పొద్దున్న నుంచి మాకు ఖైరతాబాద్కి వచ్చినందుకు అందరితో హ్యాపీ, అందరికీ హ్యాపీగా ఉండాలని అనుకుంటాం కదా. మేము ఆడపిల్లలమే కదా.
అంటే మీరు బాక్సుల కోసం పోతుంటే ఏమని అంటున్నారు?